నమస్తే, welcome to R N media. ఈ వీడియోలో ఏంటంటే మనము ఏదైతే మనకు తక్కువ ఖర్చులో మనకు నల్లి, అలాగే వైట్ ఫ్లై, అలాగే మనకి ఏదైతే బ్లాక్ త్రిప్స్, ఈ మూడు కంట్రోల్ కావాలంటే ఎలాంటి మందులు కొట్టుకోవాలి తక్కువ ఖర్చులో అనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే మీకు ఇక్కడ రెండు రకాల మందులు అయితే చెప్పడం జరుగుతుంది, రైతులైతే గమనించగలరు. అంటే రెండు కాంబినేషన్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసి మనకు ఈ ఏదైతే మనకు నల్లి ప్రభావం కనుక అధికంగా ఉంటే, అంటే ఆకులు అనేటివి మాడిపోతూ ఉంటే మనకు ఒమైట్ అయితే తీసుకోండి, తక్కువ ఖర్చులో అయితే అయిపోతుంది. ఒమైట్ మనకు తక్కువలో దొరికే నల్లికి బాగా పనిచేస్తుంది అనమాట. ఇది ఇందులో ప్రాపర్గేట్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్గేట్ టెక్నికల్ ఉన్న ఒమైట్ తీసుకోండి, టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే తీసుకోండి ఎకరానికి. దీంతో పాటు మనకు ఎండూరర్ అనేది దొరుకుతుంది. ఇందులో మాకు హెక్సాథైజాక్స్ అయితే దొరుకుతుంది అనమాట. హెక్సాథైజాక్స్ అయితే మనకైతే టెక్నికల్ ఉంటుంది కాబట్టి ఒమైటు ప్లస్ ఎండూరర్ రెండు కలిపి తీసుకోండి అనమాట. ఒమైట్ two fifty M L, Enduro two fifty M L అయితే తీసుకోండి. ఇవి రెండు కూడా మనకు అన్ని రకాల నల్లు జాతులను అయితే మనకు సమర్థవంతంగా ఎదుర్కొంటాయి అనమాట. ఈ రెండు మిక్స్ చేసుకుని కొడితే. దీంతోపాటు ఏదైతే మనకు ఆకులు మాడిపోవడం గిన ఉంటే మాడిపోతూ ఉంటాయి. సో ఈ ఒమైట్తోనైతే మీకు నల్లి అయితే చాలా వరకు నివారించబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొద్దిగా మనకు ఈ గ్రోత్ రావాలి, మొత్తం మాడిపోతూ ఉంటే మనకు చిగురు వస్తే ఖచ్చితంగా ఇంకొక సెట్ చేసుకోవచ్చు. కాబట్టి గ్రోత్ కోసం మీరు విల్వుడ్ కంపెనీల బ్రాండ్ అనేది దొరుకుతుంది అనమాట. ఈ బ్రాండ్తో మీరు బ్రాండ్తో మీరు మంచి గ్రోత్ ఇగురు అయితే రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఒమైటు, ఇండోరరు ప్లస్ బ్రాండ్ ఈ మూడు కలిపి కొడితే మీకు నల్లి పోయి మంచి ఇగురు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. సో ఇవి కాకుండా మీరు ఒమైట్ ఇండోరర్ బ్రాండ్ కొట్టిన తర్వాత ఇంకా మంచిగా గ్రోత్ రావాలంటే కొద్దిగా మనకు సఫారీ అనేది దొరుకుతుంది అనమాట. ఈ సఫారీతోని ఇంకా బాగా మంచి ఇగురు వచ్చి మంచి ఫ్లవరింగ్ వచ్చి మంచి కాపు అయితే సెట్ అయితే అవుతుంది అనమాట. సఫారీ కావాల్సిన వారు ఈ నంబర్కి కాల్ అయితే చేయండి. మీకైతే మీకు దగ్గర ఉన్న ఆర్టీసీ కార్గో ద్వారా ఒకరోజు డెలివరీ అయితే అవుతుంది అనమాట. కాబట్టి ఎవరికైనా మంచి గ్రోత్ ఫ్లవరింగ్ రావాలనుకుంటే ఖచ్చితంగా మా ఈ నంబర్కి అయితే కాల్ చేయండి, మీకైతే పంపించడం జరుగుతుంది. ఇంకో కాంబినేషన్ మనకు చూసుకున్నట్లయితే మనకు ఈ మోనోక్రోటోఫాస్ చాలా ఫేమస్ అయిన మోనోక్రోటోఫాస్ అనమాట. మోనోక్రోటోఫాస్ మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే తీసుకోండి అనమాట. మోనోక్రోటోఫాస్ అంటే నౌక్రాన్ అంటారు, చాలామందికి మోనో అంటే కూడా తెలియదు, నౌక్రాన్ అంటే చాలా బాగా గుర్తొస్తుంది అనమాట. నౌక్రాన్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే తీసుకోండి. ఇది అన్ని రకాల సకింగ్ పేస్ట్ని అయితే నివారించడం జరుగుతుంది అనమాట. అన్ని మనకు దోమ కానీ నల్లి కానీ ఇట్లా అన్ని రకాల దానికైతే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మోనోక్రోటోఫాస్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే తీసుకోండి. దీంతోపాటు జంప్ తీసుకోండి అనమాట. మోనోక్రోటోఫాస్ జంపు కలిపి కొడితే ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే వస్తాయి అనమాట. జంప్లో మనకు ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉంటుంది, కానీ కాస్ట్ కొద్దిగా ఎక్కువ పడే అవకాశం అయితే ఉంటుంది. జంప్ తీసుకుంటే ఆరు ఏడు వందలు అయితే పడుతుంది అనమాట. మనకు మోనోక్రోటోఫాస్ వచ్చేసి తక్కువ ధరలో దొరుకుతుంది, జంప్ అనేది కొద్దిగా ఎక్కువ అయితే కాస్ట్ అవుతుంది అనమాట. సో జంప్ వద్దనుకుంటే మీకు రీజెంట్లో రీజెంట్ అనేది మనకు తక్కువ కాస్ట్లో దొరుకుతుంది. రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలకు ఎకరానికి అయితే వస్తుంది రీజెంట్ అనేది. ఈ రీజెంట్ తీసుకోవచ్చు మీరు. రీజెంట్ ప్లస్ మోనోక్రోటోఫాస్ కొట్టండి, మీకు ఈ బ్లాక్ త్రిప్స్తో పాటు నల్లి, తెల్లదోమ, పచ్చదోమ అన్నీ కవర్ అవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది మోనోక్రోటోఫాస్, రీజెంట్. అయితే ఇందులో మీరు బ్రాండ్ కూడా కలిపేసి కొట్టుకోవచ్చు అనమాట. ఇంకా మంచిగా ఇగురు వస్తుంది, మంచిగా వస్తుంది అనమాట. మనకు మోనోక్రోటోఫాస్తో మెత్తగా వస్తుంది, అన్ని రకాల చీడపురుగులు పోతే. మనకు రిజెంట్తోనైతే ఖచ్చితంగా మనకు బ్లాక్ త్రిప్స్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి. మళ్ళీ బ్రాండ్ కొడితే మంచి ఇగురు అయితే రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. సో ఈ ఈ స్ప్రే తీసుకున్న తర్వాత కూడా మీరైతే సఫారీ అయితే కొట్టుకోవచ్చు అనమాట. ఇలా ఖచ్చితంగా నల్లి అలాగే తెల్లదోమ, పచ్చదోమ, బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ చేసిన తర్వాత మనం సఫారీ తీసుకుంటే ఏమవుతుందంటే మంచి గ్రోత్ వచ్చి మంచి ఫ్లవరింగ్ అయితే రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది.